ఇక్కడ ప్రసాదం అన్నీ బాగున్నాయా?
బాగుంది.
టేస్ట్ చేశారా?
ఆ.
లడ్డు తిన్నారా?
ఆ.
లడ్డు ఎలా ఉంది?
ఇప్పుడుదా వచ్చి డాడీ వచ్చి తీసుకురానికి పోయినారు. ప్రసాదం సూపర్ గా ఉంది.
అవునా? అన్న ప్రసాదం తిన్నారా?
ఆ.
అది ఎలా ఉంది?
బాగుంది.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆంబూర్దా, తమిళ్.
తమిళ్. ఓకే, ఇక్కడ టీటీడీ వారు చేసినటువంటి ఏర్పాట్లు కానీ సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
జరిగింది, బాగా జరిగింది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగుంది, అంతా బాగుంది. అలా బాగుంది.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు టేస్ట్ కూడా బాగుంది.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
இல்ல, இப்ப బాగుంది, ఇది நல்லா இருக்கு.
రాజశేఖర్.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అప్పటికి పూర్వం కంటే మంచిగానే ఫుడ్ అయితే చాలా బాగుంది.
ఓ
కర్రీస్ బాగున్నాయి, సాంబార్ బాగుంది, మజ్జిగ మజ్జిగ బాగుంది.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడైతే చాలా బాగుందంటారా?
వడ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చారా ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తానండి. ట్వంటీ టూ థౌజండ్ ఎయిట్ నుంచి వస్తున్నాను.
ఓకే, అంటే జగన్ ప్రభుత్వంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఫుడ్ అయితే బాగైంది, ఇంకా అంత బాగానే ఉంది.
ఈ పది నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటే ఏం చెప్తారు?
అన్ని బాగానే డెవలప్ అవుతున్నాయి, ప్రతి సంవత్సరం డెవలప్ అవుతా ఉంది. నడక దారి కానీ.
ఇప్పుడు టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి, అసలు శుభ్రత ఎలా ఉంది?
సార్, ఇండియాలో నంబర్ వన్ శుభ్రత ఇదే. నేను కాశీ కూడా పోయినా, రామేశ్వరం కూడా పోయినా, ఎక్కడ పోయినా ఇంతకంటే మంచి వరల్డ్ లేకపోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్.
ఓకే ఓకే, అన్నప్రసాదం అన్నీ బాగున్నాయి అయితే.
అన్ని బాగున్నాయి.
ఓకే, లడ్డు ఎలా ఉంది?
లడ్డు మంచిగా ఉందండి.
తిరుపతికి ఇదివరకు చాలాసార్లు నుంచి వస్తూనే ఉన్నాను, గతంలో కూడా.
అయితే మీరు ఇన్నిసార్లు వచ్చి అంటున్నారు, గతానికి ఇప్పటికి ఏమైనా తేడాలు, ఏమైనా మార్పులు గమనించారు మీ తిరుమలలో?
ఖచ్చితంగా కనబ కనబడింది మార్పు అనేది చాలా ఉంది. అది దర్శనం అయితేనేమి, ప్రసాద వితరణ అయితేనేమి, సౌకర్యం అయితేనేమి, అన్ని విధాలుగా బాగానే ఉంది గతంలో పోల్చుకుంటే. ఉచిత దర్శనంది అయితేనేమి, ఈ సర్వదర్శనం అంటే సర్వదర్శనంకి అయితేనేమి, మిగతా వాటికి అయితేనేమి, అన్నప్రసాదాల వితరణ అయితేనేమి.
అంటే అన్నప్రసాద వితరణ ఏంటంటారు, క్వాలిటీ బాగుందా లేదా?
అన్నప్రసాద వితరణ క్వాలిటీ బాగుంది.
అంటే అన్నప్రసాద వితరణకు సంబంధించి కొత్తగా మెనూలో వడ కూడా యాడ్ చేశారంట, మరి వాస్తవేనది?
దాని విషయంలో మాత్రం పరిపూర్ణంగా ఏకీభవిస్తున్నాను. చాలా అద్భుతంగా చేశారు ఈ ఇప్పుడున్న ప్రభుత్వం వారైతేనేమి, అది వెంగమాంబ వారు అయితేనేమి, దేవస్థానం వారు అయితేనేమి, ఆ మెనూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
ఈ మధ్యకాలంలో గతంలో కన్నా మెరుగులైతే జరిగాయి అంటారు ఖచ్చితంగా.
నూటికి నూరు రూపాయలు జరిగాయి.
శ్రీవారి భక్తుడిగా మీరైతే సంతృప్తి పొందారు ఇప్పుడు ఈ దర్శనం పట్ల, ఈ టైం తిరుమల చూడడం ఇవన్నీ కూడా?
నూటికి నూరు రూపాయలు సంతృప్తి పొందానండి. దీ వీటితో పాటు ఉచిత దర్శనం సేవ బస్సెస్ కూడా పెట్టారు వివిధ క్షేత్రాలకు.
ఇప్పుడు మరి గతంలోకి ఈ మధ్యకాలంలోకి తిరుమలలో మార్పులు వచ్చాయి అంటున్నారు, మరి నిజమేనా అదంతా?
చాలా మార్పులు వచ్చాయి,
వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, రూమ్స్ కానీ ఎలా జరిగింది మొత్తానికి మీకు?
బాగున్నాయండి. దర్శనం అయితే బాగా జరిగిందండి, హండ్రెడ్ పర్సెంట్ అది సాటిస్ఫైడ్.
ఇక్కడ ఏర్పాట్లు కూడా మొత్తం బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
కొంతమంది అంటే దా తిరుమలలో కొద్దిగా నీట్నెస్ లేదు, క్లీన్గా లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు.
లేదు లేదండి, అవన్నీ కావు, వేస్ట్ మాటలు అవన్నీ. ఇంత చేస్తున్నారంటే అదే గ్రేట్ చాలా.
అంటే భక్తుల్లో కొంతమంది ఈ విధంగా చెబుతున్నారు అన్నమాట, బాగోట్లేదని, అది నిజమా కాదా అని చెప్పేసి.
ఇగో భక్తులు భక్తుల చేతిలో కూడా ఉంటుంది క్లెన్లీనెస్ పెట్టాలంటే. అది వాళ్ళ ఓన్లీ టీటీడీ వాళ్ళే కాదు, వీళ్ళు కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అలా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫాక్షన్ ఉన్న దర్శనం ఇటు పట్ల లడ్డు తీసుకున్నారా?
టెన్ తీసుకున్నాను, ten plus one eleven.
Laddu quality ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ అయితే బాగుంది, బాగుందండి, సూపర్.
అన్నప్రసాదం ఎలా ఉంది?
టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఇక్కడ అసలు ఎలా ఉన్నాయి?
అన్నీ బా చాలా బాగున్నాయి. ఇక్కడ రూమ్స్ కూడా మాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లైన్లో నిలబడితే రూమ్స్ కూడా దొరికాయి. రూమ్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. దర్శనం కూడా మేము నిన్న ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకున్నాము. ఈరోజు almost four and half hours time పట్టింది, బట్ మంచిగా జరిగింది అంతా. లైన్లో కూడా అన్ని ఎక్కడైనా వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. లోపలికి వచ్చిన తర్వాత కూడా అన్నీ ఓకే, అంతా బాగుంది, మంచి సాటిస్ఫాక్షన్ ఉంది.
ఓకే, అంటే పిల్లలు ఉన్నారు, పిల్లలతో కలిసి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ పిల్లలకు కానీ ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
పిల్లలకి అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
అన్నప్రసాదం కానీ స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కానీ రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదం ఇక్కడ ఎప్పటి నుంచో మనకి తెలిసిందే ఫేమస్. మేము ఇక్కడికి వచ్చినప్పుడైనా ఎప్పుడైనా ఇక్కడ బయట తినకుండా ఇక్కడ అన్నప్రసాదంలోనే తింటుంటాము. ఈ నిన్న వచ్చాము, నిన్న కింద గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అన్నప్రసాదంలోనే ఇక్కడ, బట్ అన్నప్రసాదం కూడా చాలా బాగుంది. లడ్డు గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక
పెద్దయినా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు వస్తువులు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఇక్కడ?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇంకోటి ఇక్కడ దర్శనం వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా ఉంది, ఏమి ఇబ్బంది అనిపించలే, ఎక్కడ అంతా ఆనందంగా ఉంది.
ఓకే,
పరమ
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది పెద్దాయన?
గతానికి ఇప్పటికి చాలా మార్పు ఉంది. గతంలో ఎక్కడ చూసినా శుద్ధమే లేదు, ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. గొప్పగా శుభ్రంగా ఉంది. ఎక్కడ ప్రజలు సామాన్య భక్తులకి ఎక్కడ హింస లేదు.
ఓకే,
అప్పుడు హింసించేవాళ్ళు, అప్పుడు మనశ్శాంతి లే. పరమాత్మని వచ్చి చూసిపోతున్నా కూడా ఆ అశుభ్రత ఎక్కడ చూసినా, ప్రసాదాలు పెట్టిన ఆకులు ఎక్కడ చూసినా ఉండేటివి.
ఓకే
అంత శుభ్రత అనిపించేది కాదు, అంత నియమ నిష్ఠగా ఇక్కడ వ్యవహరించేవాళ్ళు కాదనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు శుభ్రత విషయంలో ఎలా ఉంది?
ఇప్పుడు శుభ్రత అంతా బాగుంది,
మహిళలకి టాయిలెట్లు కానీ నీటి వసతి కానీ అన్నప్రసాదాలు కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి. బాత్రూంలో అన్నీ చూసాం, బాగున్నాయి. భోజన ప్రసాదము చేసాం, బాగున్నాయి. పరమాత్మని దర్శనము బ్రహ్మాండంగా జరిగింది. అన్ని విధాలుగా చూసుకుంటే గతము కన్నా ఇప్పుడు చాలా గొప్పగా మంచిగా ఉందని చెప్పచ్చు.
అంటే టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి పోయినసారి కన్నా.
ఓ, గతం కంటే ఇప్పుడు బాగున్నాయా?
గతం కంటే ఇప్పుడు బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం కానీ స్వామివారి లడ్డు కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ అలాగే మహిళలకి టాయిలెట్లు కానీ ఎలా ఉన్నాయి మొత్తంగా?
అన్నీ నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అంత ఏం సరిగా లేవు, ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి.
ఓకే, మరి సంతోషంగా ఉందా?
చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఫెసిలిటీస్?
చాలా బాగున్నాయండి.
భోజనం బాగుంది, ఫెసిలిటీస్ అన్ని కూడా బాగున్నాయి. మహిళలకి ఇచ్చే సపరేట్గా అన్ని కూడా ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయండి.
ఓకే, శుభ్రత విషయంలో
శుభ్రత కూడా బాగుందండి, బాగా చాలా క్లీన్ గా ఉంది, బాగుంది టీటీడీ అంతా.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు అంతా బాగుందా?
అన్నప్రసాదం బాగుందండి,
చాలా బాగా జరిగింది. ఇది వరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఈసారి చాలా చక్కగా జరిగింది.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎటువంటి ఇబ్బందులు ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
క్యూ లైన్ లో చాలా లేటు, తర్వాత ఈ సమ్మర్ అవడం, చాలా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. కూల్ పెయింట్లు వేసి ఎక్కడ ఇబ్బంది కలగకుండా పైన టెంట్లు కట్టి చాలా బాగా జరిగింది. మధ్యలో అన్నపానీయాలన్నీ అందించి చాలా బాగా జరిగింది సార్.
ఓకే, అంటే నేను అడుగుతుంది గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో పోల్చుకుంటే ఈసారి ఇంకొంచెం బాగానే ఉంది. ఎక్కడ కూడా వచ్చినందుకు ఇబ్బంది పడకుండా దర్శన భాగ్యం, స్వామివారి దర్శన భాగ్యం చాలా చక్కగా జరిగి చాలా ప్రశాంతమైన వాతావరణం జరిగింది సార్.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? అలాగే శ్రీవారి లడ్డు ప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయి. ఎప్పటిలాగా ఈ మధ్య మనకి అన్నప్రసాదంలో కావాల్సిన పాయసం, తర్వాత వడ, వడ కూడా పెట్టి చాలా బాగుంది. ఆ సాంబార్ కూడా కొంచెం మార్పులు చేసి చాలా చక్కగా బాగుంది.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. గతంతో పోలిస్తే చాలా మెరుగుపడ్డది. అన్ని విధాలా కూడా కూడా చాలా బాగున్నాయి. సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి.
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
చక్కగా ఉంది. కింద నుంచి పైన దాకా కూడా శుభ్రత కూడా చాలా మెయింటెనెన్స్ ఉంది, చాలా చక్కగా ఉంది.
ఓకే, అంటే ఈ పది నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి మార్పులు వచ్చాయి? మంచి మార్పులు ఉన్నాయా?
చాలా మార్పులు ఉన్నాయి. అన్నదానంలో కానీ, దర్శన క్యూ లైన్ల పద్ధతిలో కానీ, తోపులాటలు ఇట్లా అలాంటి ఏం లేకుండా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చక్కగా ఉంది, బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే, లడ్డు
ఇంకా సూపర్ ఉంది. అసలు తింటా ఉంటే ఇక కరిగిపోయే విధంగా ఉంది, చాలా బాగుంది. ఇంత ముందుకు అనుమానం పడకుండా తినేది ఇప్పుడు చాలా చక్కగా ఉంది, బాగుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్ని బాగున్నాయా?
అన్నీ చాలా బాగున్నాయి. మేము పొద్దున్న శ్రీవారి మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఏర్పాట్లు కానీ అన్నీ ఎక్కడికక్కడ చాలా బాగున్నాయి.
మహిళలకి మహిళలకి ఇక్కడ అంటే టాయిలెట్లు కానీ వాటిలో శుభ్రత కానీ అంతా బాగుందా?
చాలా బాగుందండి. ఇప్పుడు నీట్నెస్ బాగుంది. ఇంతకు ముందు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే ఇంతకు ముందు పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు అంతా పట్టించుకోవడం కానీ ఎక్కడికక్కడికి ప్రసాదాలు కానీ చాలా నీట్గా ఉండడం కానీ బాగుంది.
ఓకే, అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయమ్మా?
మేము మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీ భోజనం చేసాము, చాలా బాగుందండి. భోజనం కూడా బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా?
లడ్డు కూడా అసలు వాసన ఇంకా టేస్ట్ చేయకుండానే చాలా స్మెల్ అయితే తినాలనిపించేటట్టుంది. నెయ్యి వాసన కానీ చాలా బాగుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి. సదుపాయాలు కానీ, వసతులు కానీ, భోజనశాల కానీ, ప్రసాదం లడ్డు కానీ, సౌకర్యం క్యూ లైన్ కానీ చాలా ఫాస్ట్గా దర్శనం. మేము మూడు వందల రూపాయల టికెట్ దర్శనం చేసుకున్నాం. ప్రతి నెల వస్తాం మేము. బాగా బ్రహ్మాండంగా ఉంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండే, అసలు ఎవరు పట్టించుకునే నాదులు లేడు, అడిగిన రెస్పాన్స్ లేకుండే చాలా రెస్పాన్స్గా ఉన్నారు.
మంచి జవాబుతనంతో సమాధానం చెప్తున్నారు.
ఓకే
బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్ ఇప్పుడు.
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో చాలా మార్పులు వచ్చాయా?
గత ప్రభుత్వంతో పోలిస్తే చాలా మార్పులు ఉన్నాయి. గత ప్రభుత్వం ఏమున్నా అన్య మత హస్తులకు ప్రాధాన్యత ఇచ్చేది, అది మొత్తం నాటుకపోయింది. హిందూ మనోభావాలు చాలా దెబ్బతీశాయి. ప్రతి హిందువు కూడా అసలు తిరుపతి అంటే మన చేతుల్లో ఉంటుందా ఉండదని భయపడే కాలం ఉండే, కానీ ఈ రోజు అలా లేదు. చంద్రబాబు నాయుడు వచ్చినాక చాలా బ్రహ్మాండంగా ఉంది. భయపడకుండా నిర్భయంగా బాగా పరిపాలిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇలానే పరిపాలించాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మీకు దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది.
లడ్డూలో మార్పులు ఎలా ఉంది?
చాలా బాగుంది. లడ్డు మారు బాగుంది. అప్పటి క్వాలిటీ కంటే లడ్డు బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, మంచిగా ఉంది. మనము నిల్వ ఉంస్తే కూడా ఇంటికి వెళ్తే పది రోజులు కూడా ఉంటుంది. అంతకుముందుకు నిల్వ ఉండకపోయేది. బ్రహ్మాండంగా ఉంది.
ఫ్యామిలీతో ప్రతి సంవత్సరం వస్తాం జూలైలో. జూలైలో వచ్చినప్పుడు, పోయినసారి వచ్చినప్పుడు, అంతకుముందు వచ్చినప్పుడు భలే ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగుంది.
ఓకే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వస్తువులు అన్ని బాగున్నాయా?
అన్ని అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నా భార్య పిల్లలతో వచ్చినా కానీ హ్యాపీగా ఉంటుంది నాకు. బ్రహ్మాండంగా ఉంది. నేను భోజనం చేశాను మొన్న వచ్చి, భోజనం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏరో వాళ్ళతో వచ్చినప్పుడు భోజనం చేశాను, బ్రహ్మాండంగా ఉంది
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది భోజనం?
సార్. గతంలో ఏది స్మెల్ వచ్చేది లేదు, ఇప్పుడు భయంకరమైన స్మెల్, తినాలనిపిస్తుంది. అసలు కీలో ఉన్నప్పుడు ఎప్పుడు వదులుతారో తిందామనిపిస్తుంది. లడ్డు పట్టుకుంటే పోయినసారి పొలుగులు పొలుగు ఇరిగిపోయేది. ఇప్పుడు లడ్డు పట్టుకుంటేనే అసలు ఆ చీ వాసనే సభ్యసుడైతే కూడా పోవడం లేదు సార్. బ్రహ్మాండంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూగా ఎవరు వచ్చినా కానీ చేస్తే మాత్రం స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకి అందరికీ బాగుంటాయి.
ఓకే.